ఒకప్పుడు ఇది అత్యంత గొప్ప సామ్రాజ్యం, హిందూ సంస్కృతి గర్వంగా నిలిచిన రాజధాని. కానీ నేడు శత్రువుల చేతుల్లో దగ్ధమైంది. మన చరిత్ర మనకు తెలియకుండానే కనుమరుగైపోయింది. కానీ ఎందుకు? ఎవరు నాశనం చేశారు? ఈ కథను తెలుసుకోకుండా మనం ముందుకు సాగలేం. ఇది 1336వ సంవత్సరం. ఢిల్లీ సుల్తానులు దక్షిణ భారతాన్ని కబళించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇద్దరు ధీరులు హరిహర రాయలు, బుక్కారాయలు మన భూమిని రక్షించేందుకు నిలబడ్డారు. వారి సంకల్పం వల్లే విజయనగర సామ్రాజ్యం ఆవిర్భవించింది. కృష్ణదేవరాయలు ఒక సామ్రాజ్యాన్ని మాత్రమే కాకుండా ఒక సంస్కృతిని కూడా పరీక్షించిన రాజు. అతని కాలంలో విజయనగరం సంపదల్లో మునిగిపోయింది. ప్రపంచంలోనే అత్యంత ధనిక నగరంగా మారింది. అండ్ కృష్ణదేవరాయలు ఏ యుద్ధం చేసినా ప్రతి యుద్ధంలో గెలిచేవారు. ఇప్పటి వరకు ఆయన ఓడిపోయిన యుద్ధం అంటూ లేదు. అలాంటి ఒక యుద్ధం మనం తీసుకొని ఇప్పుడు మీకు చెప్తాం. ఈ యుద్ధం కేవలం ఓటమి లేదా విజయం గురించి కాదు. ఇది ధర్మం కోసం, మన భూమి కోసం, మన సంస్కృతి కోసం. కృష్ణదేవరాయల గుండెలో ఓ లక్ష్యమే ఉంది: రాయచూరు మనది కావాలి. అందుకు విజయనగర సామ్రాజ్యం నుంచి 1,00,000 మంది సైనికులను, 7,000 అశ్వదళాలను, 550 యుద్ధ ఏనుగులను తీసుకెళ్లారు. అండ్ బీజాపూర్ నుంచి 60,000 సైనికులు, 8,000 ఆఫ్ఘన్ అశ్వదళాలు అండ్ 200 యుద్ధ ఏనుగులు వచ్చాయి. ఈ యుద్ధం మే 19, 1520న స్టార్ట్ అయ్యి మే 22, 1520న ఎండ్ అయింది. అది రక్తంతో నిండిన 4 రోజులు. ఆఖరికి శత్రువు లొంగిపోయాడు. రాయచూరు విజయనగర సామ్రాజ్యానికి దక్కింది. ఇది కేవలం ఒక గెలుపు కాదు, కృష్ణదేవరాయల సహనానికి, ధర్మానికి దాఖలాగా నిలిచింది. కేవలం యుద్ధంలోనే కాదు, విజ్ఞానంలోనూ కృష్ణదేవరాయలు గెలిచాడు. ఆయన రాజ్యమే కాదు, భాష, సాహిత్యం, కళల కోసం కూడా రాజ్యభారం చేపట్టాడు. ఆయన ఆస్తి Ashtadiggajas. వాళ్ళ పేర్లు మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. కేవలం కవిత్వం మాత్రమే కాదు, తెలివితేటల్లోనూ విజయం సాధించాలి. అందుకే కృష్ణదేవరాయల సభలో తెనాలి రామకృష్ణ ప్రత్యేకమైన వాడు. అతని కథలు, అతని తెలివితేటలు, అతని చమత్కారాలు ఇవన్నీ మనకు మిగిలిన గొప్ప జ్ఞానం. తెలివితేటలు మనకు మన జ్ఞానం, ధర్మం నేర్పిస్తాయి. అందుకే తెనాలి రామకృష్ణ కథలు మనం ఎప్పటికీ మర్చిపోలేము. విజయనగరం కూలిపోయినా అది భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. మనం ఈ చరిత్రను గౌరవించాలి. మీ మిత్రులతో పంచుకోండి. మన గొప్పతనాన్ని మరవకుండా నిలిపేద్దాం. కంటెంట్ మీకు నచ్చితే please do subscribe and next ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.